వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 442వ పాట పాడుకుందాం. జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదు నంటిని, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదు నంటిని, నీవు నాతో నుండి ధైర్యము నిచ్చి నడుపుము రక్షక, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదు నంటిని. ఎన్ని ఆటంకంబులున్న ఎన్ని భయములు కలిగినా, ఎన్ని ఆటంకంబులున్న ఎన్ని భయములు కలిగినా, అన్ని పోవును నీవు నాకడ నున్న నిజమిది రక్షక, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదు నంటిని. అన్ని వేళల నీవు చెంతన్ యున్నయనుభవమీయవే, అన్ని వేళల నీవు చెంతన్ యున్నయనుభవమీయవే, తిన్నగా నీ మార్గమందున పూని నడచెద రక్షక, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదు నంటిని. నేత్రములు మిరిమిట్లు గొలిపె చిత్ర దృశ్యములున్నను, నేత్రములు మిరుమిట్లు గొలిపెడి చిత్ర దృశ్యములున్నను, శత్రువగు సాతాను గల్వన్ చాలు నీ కృప రక్షక, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదు నంటిని. నీవు నాతో నుండి ధైర్యము నీచి నడుపుము రక్షక, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదు నంటిని.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నూతనమైన దినము దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న అనుదిన ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అపోస్తలుల కార్యముల గ్రంథము 3వ అధ్యాయంలో పుట్టుకతో కుంటివాడైన వాని జీవితంలో పేతురు యోహానులు చేసిన స్వస్థత కార్యమును గురించి మనం కొన్ని విషయాలను నేర్చుకుంటూ ఉన్నాం. నిన్నటి దినాన 3 విషయాలను మనం నేర్చుకున్నాం. ఈరోజు మరికొన్ని విషయాలను జ్ఞాపకం చేసుకుంటే, మనం చూస్తాం కదా, దేవుని యొక్క సమయమే ఖచ్చితమైన సమయం. ఎందుకంటే వాడు పుట్టుకతో కుంటివాడు అనే మాట ఇక్కడ మనకు చెప్పబడుతుంది. ప్రతిరోజు దేవాలయం దగ్గరికి తీసుకుని వచ్చే వాడిని వదిలిపెట్టి వెళ్ళేవారు అనే మాట చెప్పబడుతుంది. ఈ రెండు మనం గుర్తు చేసుకున్నప్పుడు ఆ దేవాలయానికి యేసుక్రీస్తు ప్రభువారు ఎన్నో మార్లు ఒకవేళ వచ్చిపోయి ఉండవచ్చు, అనేక మార్లు వచ్చిపోయి ఉండొచ్చు. కానీ అన్నిసార్లలో ఎప్పుడు కూడా ఆయనను స్వస్థపరచలేదు. స్వస్థపరచకూడదని ఆయన ఉద్దేశం కాకపోవచ్చు. ఒకవేళ ఈయన ఎదురు పడలేదేమో, ఆయన గమనించలేదేమో. కానీ సమస్తము ఎరిగిన దేవుడు స్వస్థపరచకుండా దాటిపోయాడు అని అంటే ఉన్నతమైన ఉద్దేశం ఇంకొకటి ఉండి ఉండొచ్చు. లాజరును మనము గుర్తు చేసుకున్నప్పుడు ఆయన రోగి అయి ఉన్నాడని తెలిసినప్పటికీ కూడా 2 దినాలు యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు తాలి ఉన్నాడు అని అంటే దేవుని యొక్క అధిక మహిమ చేకూర్చే కార్యం చేయడం కొరకు అనే సత్యాన్ని ఆ దినాన మనం గుర్తు చేసుకున్నాం. ఆ ప్రకారమే ఈ కుంటివాడు కూడా యేసుక్రీస్తు ప్రభువారితో కాకుండా సంఘము స్థాపింపబడి విస్తరిస్తూ ఉన్న క్రమంలో ఆయన యొక్క శిష్యులు కూడా ఈ కార్యం చేశారు అని అంటే అది మరింత ఘనతగా ఉంటది. సంఘ అభివృద్ధిలో అది ఒక చక్కటి సాక్ష్యంగా ఉంటది. అనేక మంది ఆ స్వస్థత కార్యాన్ని బట్టి క్రీస్తును అంగీకరించే అవకాశం కూడా ఉంటది. కాబట్టి ఈ ఉద్దేశంలతో ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువారు ఆయనను స్వస్థపరచలేదేమో, కానీ ఏది ఏమైనప్పటికీ దేవుని యొక్క సమయము ఖచ్చితమైన సమయం. ఏ కార్యం చేయాలన్నా ఆ కాలము సంపూర్ణమైనప్పుడు, ఆ సమయం సంపూర్ణమైనప్పుడు మాత్రమే ఆయన చేస్తాడు తప్ప ఎప్పుడు పడితే అప్పుడు ఆయన ఏది చేసేవాడు కాదు. దానిని ఉదాహరిస్తూనే మనం జ్ఞాపకం చేసుకుంటే గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను అనే మాటను చూస్తాం. కాబట్టి మనం ఆశపడినప్పుడు కాదు దేవుడు కార్యం చేసేది, ఆ పని చేయడం కొరకు కాలం సంపూర్ణమైనప్పుడు చేస్తాడు. ఈ కుంటివాణిని స్వస్థపరచడానికి కూడా ఆ కాలం కొరకు ఎదురు చూసి ఉండొచ్చు. ఒకవేళ అది తన శిష్యుల ద్వారా జరిగించాలనేది ఒకవేళ దేవుని యొక్క చిత్తమై ఉండొచ్చు. ఏమైనప్పటికీ ఆ కార్యము ఖచ్చితంగా దేవునికి మహిమకరంగా జరిగింది. ఆ స్వస్థత కార్యాన్ని ఆయన పొందుకున్నాడు. సంతోషంగా ఆయన లేచి గంతులు వేస్తూ దేవుని యొక్క మందిరంలోనికి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం అడిగినది వెంటనే మనకు దొరకలేదు అన్నప్పుడు మనం దేవుణ్ణి ప్రశ్నించడానికి వీల్లేదు.
ఆ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా దానిని చేస్తాడు అని దేవుడు ఆ కార్యం చేసే వరకు ఓపికతో, సహనముతో, విశ్వాసంతో, నిరీక్షణతో ఎదురు చూసే వాళ్ళుగా ఉండాలి తప్ప అడిగిన వెంటనే చేయలేదని దేవుని మీద మనము సనగవలసిన అవసరము లేదు. అది ఒక పాపంగా కూడా పరిగణింపబడుతుందని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయంలో చూస్తాం. కాబట్టి దేవుని టైమింగ్ మీద నమ్మకం పెట్టుకోవాలి. ఇది నాలుగవ పాఠంగా ఈ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. చివరిదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే అపోస్తలుల కార్యముల గ్రంథము 3వ అధ్యాయం 11వ వచనం, వాడు పేతురును యోహానును పట్టుకొని ఉండగా ప్రజలందరూ విస్మయముంది సొలొమోనుదను మంటపములో ఉన్న వారి యొద్దకు గుంపులుగా పరిగెత్తి వచ్చిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, స్వస్థపరచబడిన తర్వాత ఆ ఆనందాన్ని దేవాలయంలోనికి సంతోషంగా వెళ్ళి గంతులు వేస్తూ రావడము అనే దానిని ముందు వచనాల్లో మనం చూస్తాం. అయితే ఎవరి ద్వారా అయితే స్వస్థత వచ్చిందో వాళ్ళను విడిచిపెట్టలే. ఈసారి వాళ్ళను విడిచిపెట్టకుండా వాడు పేతురు యోహానును పట్టుకొని ఉండగా అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. మనము ఎవరి ద్వారా అయితే మేలు పొందుకుంటామో వాళ్ళను విడిచిపెట్టడానికి వీల్లేదు. ఆయన మేలు పొందుకున్నాడు, వాళ్ళను విడిచిపెట్టకుండా గట్టిగా పట్టుకున్నాడు. లూకా సువార్తలో మనం జ్ఞాపకం చేసుకుంటే అదే 10 మంది కుష్ఠరోగులు వచ్చారు, స్వస్థత పొందుకున్నారు, కానీ ఒక్కడు మాత్రమే తిరిగి వచ్చాడు. కాబట్టి విడిచిపెట్టడానికి వీల్లేదు. మనం కూడా అనేక పర్యాయాలు దేవుని నుండి అనేకమైన మేలులు పొందుకునే వాళ్ళుగా ఉంటాం, కానీ మర్చిపోతూ ఉంటాం. దావీదైతే కీర్తనల గ్రంథంలో క్లియర్గా మనకు చెప్తూ ఉన్న మాటను మనం చూస్తే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగమున ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుమనే మాట చెప్తూ. మనము ఆయన చేసిన ఉపకారములను మర్చిపోకుండా ఉండడం మాత్రమే కాదు, ఆయనను మనం గట్టిగా పట్టుకొని ఉండడానికి ప్రయత్నం చేయాలి. అనేక సార్లు చేసిన మేలునే మర్చిపోయే వాళ్ళుగా ఉంటాం. కారణం ఏంటంటే మానవులం కాబట్టి లోకరీతి అయిన వాటిని, అనవసరమైన వాటిని, తాత్కాలికమైన వాటిని ఎక్కువగా గుర్తుపెట్టుకుంటాం. దైవికమైనవి, ఆత్మీయ జీవితానికి ప్రయోజనకరమైనవి, దేవుడు మెచ్చే విషయాలను మాత్రము చాలా త్వరగా మనం మర్చిపోతూ ఉంటాం. అలా చేయకుండా ఈ కుంటివాడు బాగైన తర్వాత ఏ విధంగా అయితే పేతురు యోహానును పట్టుకొని ఉన్నాడో, మనము కూడా దేవుని నుండి కార్యాలు పొందుకున్న ప్రతిసారి ఆ దేవునిని విడిచిపెట్టకుండా ఆయనను పట్టుకొని ఉండడానికి ప్రయత్నం చేసే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అంతే తప్ప పొందుకోవడము, మరచిపోవడము అని అంటే అది దేవునికి కూడా బాధ కలిగించే విషయంగానే ఉంటుంది. కాబట్టి ఆ విధంగా కాకుండా, కృతజ్ఞత లేని వారంగా ఉండకుండా, నిజమైన కృతజ్ఞతతో దేవునిని ఆనుకొని ఆయన కొరకు జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన ప్రభువ పుట్టుకతో కుంటివాడైన వ్యక్తి ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి, నేర్పించిన విషయములను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ప్రభువా, విత్తబడినటి వాక్యము, వినిన వాక్యము మంచి నేలలో పడిన విత్తనంగా మా హృదయాల్లో మీరే భద్రపరిచి ఫలింపజేయమని, అటు వాక్య ప్రకారము మా జీవితాన్ని మలుచుకున్న కృపను మాకందరికీ దయచేయమని వేడుకుంటూ, ఈ దినపు పని పాటలన్నింటిలో కృప దయచేసి క్షేమకరంగా నడిపించి, నిశ్చితమైతే ప్రభు మరొక పర్యాయం నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.